మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్తోని బాలయ్య భేటీ కాబోతున్నారా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది ఈరోజు లైవ్కి. ఏదైతే గత కొన్ని రోజులుగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ను ఉద్దేశించి ఆయన సినిమా వార్ టూను ఉద్దేశించి చేసిన కామెంట్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వైరల్ అయ్యాయి. అటు నందమూరి ఫ్యాన్స్ కూడా ఈ అంశానికి సంబంధించి రోడ్డెక్కే ప్రయత్నం చేశారు. వాళ్ళ స్థాయిలో వాళ్ళు నిరసనలు తెలుపుతూ వస్తూ ఉన్నారు. అంతేకాదు లేటెస్ట్గా ఈ అంశానికి సంబంధించి వాళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టి ఒక అల్టిమేటం ఇచ్చారు. ఏదైతే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుంటే మేము ఆయన ఇంటిని ముట్టడిస్తాం, మొత్తం రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టిస్తామంటూ కూడా వాళ్ళు ఒక అల్టిమేటం ఇచ్చే ప్రయత్నం చేశారు. హైదరాబాద్ వేదికగా వాళ్ళు ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. ఇదే సమయంలో చూసినట్లయితే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని ఇప్పటికే పార్టీ అధిష్టానం ఆయన మీద సీరియస్ కూడా అయింది. చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఆయనలో ఆయన్ని ఫోన్ చేసి మరీ క్లాస్ తీసుకున్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే దగ్గుబాటి ఆయన ఓపెన్గా సారీ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అటు మీడియా ముందుకు వచ్చి కూడా జూనియర్ ఎన్టీఆర్ని ఉద్దేశించి ఆయన ఫ్యాన్స్ ఉద్దేశించి కూడా ఆయన సారీ అయితే చెప్పడం జరిగింది. ఒకవైపు అది నా ఆడియో కాదంటూనే మరోవైపు సారీ చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక ఒక పొలిటికల్ వెండెట్టా ఉందన్న ప్రచారం కూడా ఉంది. ఎందుకంటే గతంలో మొన్నటి ఎన్నికల్లో ప్రభాకర్ చౌదరికి అక్కడి నుంచి టికెట్ ఇవ్వకుండా ఏదైతే దగ్గుబాటికి తీసుకొచ్చి ఆయనకి టికెట్ ఇవ్వడానికి కూడా ప్రభాకర్ అభిమానులు డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. అక్కడ ఒక ఆధిపత్య పోరు అయితే ఉంది ప్రభాకర్ వర్సెస్ దగ్గుబాటి అనే స్థాయిలో. అందుకనే ప్రభాకర్ వర్గమే దీన్ని కావాలనే ఇట్లా లీక్ చేసిందన్న చర్చ కూడా జరుగుతున్నప్పటికీ బట్ ప్రభాకర్ చౌదరి వైపు నుంచి దాన్ని ఖండించే ప్రయత్నం అయితే జరుగుతూ వస్తుంది. సో ఓవరాల్గా చంద్రబాబు నాయుడుతోని దగ్గుబాటి భేటీ కావడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఈ అంశానికి సంబంధించి చాలా సీరియస్ కూడా అయ్యారు. మంత్రివర్గ సమావేశానికంటే ముందు కూడా లోకేష్ ఏదైతే ఈ ఎమ్మెల్యేలతోని మా మాట్లాడడం కూడా జరిగింది. కొంతమంది మంత్రులతో కూర్చొని చంద్రబాబు నాయుడు ఎంత సీరియస్గా ఈ ఇష్యూలో ఉన్నారు అనేది చెప్పే ప్రయత్నం కూడా చేశారు. ఆయన ఎమ్మెల్యేలు కట్టడి చేసే బాధ్యత ఆయా జిల్లాల మంత్రులు తీసుకోవాలంటూ కూడా ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో ఓవరాల్గా ఈ దగ్గుబాటి ఎపిసోడ్ అనేది ఎప్పుడైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చి వార్న్ చేసే ప్రయత్నం చేశారో ఈ దగ్గుబాటి ఎపిసోడ్ రోజు రోజుకు కూడా ఫ్లేరప్ అయ్యే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ఈరోజు ఏదైతే ముందడుగు వేస్తే ఎలా ఉంటుంది, వెనకడుగు వేస్తే ఎలా ఉంటుంది అన్న ఒక డైలమా కూడా అటు పార్టీలో ఉంది, ఇటు ఎన్టీఆర్ ఫ్యాన్స్లో ఉంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే సో ఎన్టీఆర్ ఫ్యాన్స్కి సంబంధించి కూడా ఇక్కడ కొంత విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు వంశీ కావచ్చు, అదేవిధంగా నాని కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అదే సీనియర్ ఎన్టీఆర్ కూతురైన ఏదైతే నారా భువనేశ్వర్ని ఉద్దేశిస్తూ చాలా నీచమైన కామెంట్స్ చేశారు. ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. ఆమె కొడుకు పుట్టుకను కూడా అవమానించే విధంగా మాట్లాడడం జరిగింది. దాని కారణంగానే చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు. మరి ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఆయనకు మనవడు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలకు కానీ ఆయన ఫ్యాన్స్కి కోపం రావడం సహజమే. సో అదే మరి భువనేశ్వర్ని ఉద్దేశించి ఆమె క్యారెక్టర్ని కించపరిచేలాగా మాట్లాడినప్పుడు వీళ్ళకి ఎందుకు రోషం రాలేదు? ఇప్పుడు మాట్లాడుతూ ఉన్న అభిమాన సంఘాలు ఆ రోజు ఎక్కడికి పోయినాయి? ఇప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని రిజైన్ చేయమంటున్న అభిమాన సంఘాలు కావచ్చు, ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, ఆ రోజు మరి ఎన్టీఆర్కి స్వయాన కూతురే కదా నారా భువనేశ్వరి, ఆమె రాజకీయాల్లో కూడా లేదు కదా అప్పటికి, ఆమె అన్నప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నాయి? ఈ ఈ విమర్శ మాత్రం ఎన్టీఆర్ అభిమాన సంఘాలను ఉద్దేశించి చాలా సీరియస్గా వైరల్ అవుతూ వస్తుంది. ఈ విమర్శ వస్తూ ఉంది అటు టీడీపీ శ్రేణుల నుంచి కూడా. ఎట్ the same time ఇక్కడ మనం చూసినట్లయితే ఇక పార్టీకి సంబంధించి ఈరోజు ఎన్టీఆర్ అభిమాన సంఘాలు డిమాండ్ చేసినట్టు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అది క్యాడర్లో కూడా నెగిటివ్గా వెళ్తుందన్న ఒక విమర్శ ఉంది. ఎందుకంటే ఎన్టీఆర్ ఐదేళ్ల పాటు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ల పాటు ఎన్టీఆర్ బిహేవ్ చేసిన విధానం ఏదైతే ఉందో కొన్ని ఇష్యూస్కి సంబంధించి తన మేనత్త క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎన్టీఆర్ ఎక్కడ ఖండించలేదు, అది చాలా కీలకమైన అంశం. అదేవిధంగా తన తాత పేరు మారుస్తూ ఏదైతే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మారుస్తూ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకుంటే ఎన్టీఆర్ దాన్ని ఎక్కడ ఖండించే ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా తన తాత చదివించే ఉత్సవాలకు ఆయన హాజరు కాలేదు. తన తాత పేరు మీద సిల్వర్ కాయిన్ రిలీజ్ చేస్తూ ఉంటే ద్రౌపది ముర్ము దానికి అటెండ్ కాలేదు. అదేవిధంగా కొడాలి నాని, వంశీ తనను అడ్డం పెట్టుకుని తన పేరు తెర మీద తీసుకొస్తూ ఎన్నోసార్లు లోకేష్ని, చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసినా జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా దాన్ని ఖండించే ప్రయత్నం చేయలేదు. ఈ కారణాలన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్ పార్టీకి దూరం అవడానికి లీడ్ చేశాయి. మరి అలాంటప్పుడు అప్పుడు మౌనంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఈరోజు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనాలోచితంగా మాట్లాడినప్పటికీ అది ఎవరు కూడా సమర్థించట్లేదు, దాన్ని ఎవరైనా ఖండించాల్సిందే. మరి అంత సీరియస్నెస్ ఎందుకు తీసుకుంటుంది ఈ ఇష్యూ అన్న ఒక డైలమా ఉంది పార్టీలో. అంతేకాదు ఈ విషయంలో ఒకవైపు తమ ఫర్మ్గా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్తో సారీ చెప్పించారు ఆల్రెడీ, ఆయన పిలిపించుకొని మాట్లాడారు, ఆయనకు లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు వార్న్ చేసే ప్రయత్నం చేశారు. ఇన్ని ప్రభుత్వం వైపు నుంచి సంక్షేమ పథకాలు జనంలోకి వెళ్తూ ఉంటే ఇదే సమయంలో ఇట్లాంటి ఎమ్మెల్యేల తీరుతోని ప్రభుత్వం మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందంటూ కూడా చంద్రబాబు నాయుడు మదన పడుతూ ఉన్నారు. మరి ఇంత జరుగుతూ ఉంటే ఇంకా ఆయన రాజీనామా, ఇంకా ఆయన పార్టీ నుంచి ఎక్స్పెండ్ చేయాలా, పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయాలంటూ కూడా ఒక డిమాండ్ వస్తూ ఉంది, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటూ కూడా ఒక డిమాండ్ వస్తూ ఉంది. మరి ఈరోజు పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత రేపు ఉదయం ఏదైతే మాట మాట అనుకున్న క్రమంలో ఇంకో ఎమ్మెల్యేనో ఇంకొకరు ఎవరో మాట్లాడితే ఇలాగే సస్పెండ్ చేసే ప్రయత్నం చేస్తారా? మరి ఆ రోజు నానిని, అదేవిధంగా ఆ రోజు కొడాలి నానిని కావచ్చు, వంశీని కావచ్చు ఎందుకు సస్పెండ్ చేయాలని కూడా వీళ్ళు డిమాండ్ చేయలేదు? అంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళకి భయమా ఎన్టీఆర్ అభిమాన సంఘాలకి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు మెతక దూరంతో ఉంటారు కాబట్టి ఆయన అంటే భయం లేదనుకోవాలి. సో ఈ డిమాండ్ మీద పార్టీలో విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఆల్రెడీ ఆయన క్షమాపణ అడిగారు కాబట్టి ఇంతటితో ఈ ఇష్యూకు పులి స్టాప్ పడాలి అనేది ఒక చర్చ. అయితే ఇక్కడే ఈరోజు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు చొరవతో balakrishna ఈ టోటల్ ఎపిసోడ్లోకి ఎంటర్ కాబోతున్నారని కూడా చెప్తా ఉన్నారు. balakrishna జూనియర్ ఎన్టీఆర్తో భేటీ కాబోతున్నారు, జూనియర్ ఎన్టీఆర్తోని కూర్చొని ఆయన ఈ అంశానికి సంబంధించి చర్చించబోతున్నారు అని కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. నిజానికి balakrishnaకి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య కూడా అంతగా సత్సంబంధాలు లేవు. మనం చూసినట్లయితే ఏదైతే హరికృష్ణ మరణం తర్వాత balakrishna లాంటి వాళ్ళు ఆ ఫ్యామిలీని ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ నటించిన కొన్ని మూవీస్కి ఆయన ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కూడా అటెండ్ కావడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ తన వారసుడే అని చెప్పి కూడా ఆయన ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసుకున్నారు అటు కళ్యాణ్ రామున్ కానీ. ఈవెన్ జూనియర్ ఎన్టీఆర్ కూడా కథానాయకుడు లాంటి సినిమాలకు కూడా ఆయన ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కూడా అటెండ్ అయ్యారు. తన బాబాయ్కి విషెస్ కూడా చెప్పడం జరిగింది. ఆ ఎపిసోడ్ తర్వాత అనేక రకాలుగా ఏదైతే సుహాసిని రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టినప్పుడు వాళ్ళిద్దరూ కూడా సపోర్ట్ చేయకపోవడం, కనీసం గెలిపించమని కోరకపోవడం తమ సొంత సోదరు అయినప్పటికీ అది ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. ఆ రో ఆ ఎన్నికల్లో balakrishnaని అన్నీ తానే సుహాసిని నడిపించారు. ఆ సీట్ ఆవిడ ఓడిపోయారు, అది వేరే విషయం. ఇక ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సొంత మామ కావచ్చు, వంశీ లాంటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా నాని లాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉండి ప్రతి నిత్యము కూడా అటు బాలకృష్ణని, ఇటు లోకేష్ని, ఇటు చంద్రబాబు నాయుడిని ఎన్నిసార్లు టార్గెట్ చేస్తూ ఉన్నా ఎక్కడా జూనియర్ ఎన్టీఆర్ ఖండించే ప్రయత్నం చేయకపోవడం అది బాలకృష్ణ అభిమానుల్లో కూడా కొంత గ్యాప్నైతే తీసుకొచ్చింది. ఎస్పెషల్లీ బాలకృష్ణకి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య గ్యాప్ ఉన్న ఒక ఇష్యూ ఏంటంటే, ఏదైతే తన సొంత సోదరైన భువనేశ్వర్ని ఆ స్థాయిలో ఏదైతే ఆ రోజు బాలకృష్ణ చెయ్యి ఇరిగి ఉంది, ఆ స్థాయిలో ద్వారంపూడి కానీ అదేవిధంగా వంశీ లాంటి వాళ్ళు కమెంట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నారు మీడియా ముందుకు వచ్చి. ఆ రోజు నారా నందమూరి ఫ్యామిలీలు మొత్తం కూడా మీడియా ముందుకు వచ్చారు. ఆయన లీడ్ చేసింది బాలకృష్ణ అనే చెయ్యి కట్టుకట్టుకుని ఉన్నారు ఆయన ఆ రోజు. సో అలాంటి ఇష్యూలో ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ స్పందించకపోవడం మాత్రం బాలకృష్ణ చాలా నెగిటివ్గా తీసుకున్నారు. తన తండ్రి పేరు మారుస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకుంటే దాన్ని సీరియస్గా అప్పుడు బీజేపీ అధ్యక్షురాలే కాలేదు భువనేశ్వరి, ఆవిడ కూడా ఖండించారు. ఈవెన్ షర్మిల అప్పటికి తెలంగాణలోనే ఉన్నారు, ఆవిడ కూడా ఖండించారు. బట్ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎక్కడ దాని మీద మాట్లాడలేదు. సో ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా బాలకృష్ణకి జూనియర్ ఎన్టీఆర్ కూడా గ్యాప్ను పెంచాయి, బాలకృష్ణకి పార్టీకి పెరిగినట్టే. ఇక ఈ ఎపిసోడ్ తర్వాత మనం చూసినట్లయితే బాలకృష్ణకు ఇటీవల కాలంలో ఏదైతే తారకరత్న ఏదైతే మరణం సమయంలో కూడా అటు పూర్తి స్థాయిలో బాలకృష్ణ మాత్రం ఆ ఫ్యామిలీని ఓన్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు. అక్కడికి తార ఏదైతే తారక్ లాంటి వాళ్ళు కళ్యాణ్ రామ్తో కలిసి వచ్చినా అంతగా బాలకృష్ణ వాళ్ళతో మాట్లాడిన పరిస్థితి అయితే మనం చూడం ఆ విజువల్స్లో కూడా. ఆ తర్వాత ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్కి బాలకృష్ణ వెళ్ళిన సమయంలో జూనియర్ ఎన్టీఆర్ అమ్మాళ్ళు అక్కడ జూనియర్ ఎన్టీఆర్ సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తున్న క్రమంలో ఆ ఫ్లెక్సీలు అన్నీ కూడా అది పొలిటికల్ డయాస్ కాదు అంటూ ఆ ఫ్లెక్సీలు అన్నీ కూడా బాలకృష్ణ తీపించేసే ప్రయత్నం చేశారు. అది కూడా అప్పట్లో వైరల్ అయింది. ఆ తర్వాత మనం చూస్తే ఇటీవలే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాలకృష్ణకు సంబంధించి ఆయన పద్మ అవార్డు వచ్చిన క్రమంలో ఆయన సొంత సోదరైన భువనేశ్వర్ ఒక పార్టీని అరేంజ్ చేశారు. అటు క్లోజ్ అసోసియేట్స్తోని ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తే దానికి ఎక్కడా కూడా జూనియర్ ఎన్టీఆర్ కానీ కళ్యాణ్ రామ్ కానీ అటెండ్ కాలేదు. సో అంటే క్యాటలారికల్గా అటు బాలకృష్ణ కానీ భువనేశ్వర్ కానీ పూర్తి స్థాయిలో జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెట్టినట్టే అన్న చర్చ కూడా అప్పట్లో జరిగింది. ఇక అటు ప్రభుత్వ పరంగా చూసినట్లయితే లోకేష్ మాత్రం అటు చంద్రబాబు నాయుడు మాత్రం అనేక రకాలుగా జూనియర్ ఎన్టీఆర్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఆయన దేవరా మూవీ నుంచి మొన్నటి వార్ టూ మూవీ వరకు టికెట్ల పెంపు, స్పెషల్ షోస్ కానీ బెనిఫిట్ షోస్ కానీ అనుమతి ఇవ్వడంలో కూడా వాళ్ళు ఎలాంటి ఇన్హిబిషన్స్కి వెళ్ళలేదు, ఎలాంటి ఈగోస్కి వెళ్ళలేదు. అటు జూనియర్ ఎన్టీఆర్ కూడా దానికి thanks కూడా చెప్పడం జరిగింది. సో ఇంత జరుగుతూ ఉన్న సమయంలో తను తొక్కేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ అంటూ జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడారు మొన్న. ఏదైతే తనను తన తాత ఆశీస్సులు ఉన్నంతకాలం ఎవరూ తొక్కేలేరంటూ కూడా కొన్ని ఎమోషనల్ కామెంట్స్ చేశారు ఆయన. అది లోకేష్ను ఉద్దేశించి అని చర్చ జరిగినప్పటికీ ఎవరు టీడీపీలో దాన్ని ఖండించే ప్రయత్నం చేయాల, అందరూ లైట్ తీసుకున్నారు. వార్ టూ సినిమా కూడా ఫెయిల్ అయింది. ఇదే సమయంలో దగ్గుబాటు చేసిన కామెంట్స్ ఇంకొకసారి ఎన్టీఆర్ ఎపిసోడ్ని అయితే తెర మీద తీసుకొచ్చాయి. సో ఈ ఎపిసోడ్ ఎటు తిరిగి ఎటు వెళ్ళింది అనేది మనం చూసాం. ఈరోజు ఎన్టీఆర్ అభిమాన సంఘాల అల్టిమేటం కూడా ఇస్తున్న పరిస్థితుల్లో ఈ ఇష్యూలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్ అయ్యారు, లోకేష్ ఇన్వాల్వ్ అయ్యారు, ఆయనతో సారీ చెప్పించే ప్రయత్నం చేశారు. సో బాలకృష్ణని జూనియర్ ఎన్టీఆర్తో కూర్చోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గైడ్ చేస్తున్నట్టుగా బయటికి సమాచారం వస్తూ ఉంది. balakrishna కూర్చొని అటు ఎన్టీఆర్ అభిమాన సంఘాలకు కానీ ఈ ఇష్యూ ఇంకా ఫ్లేరప్ అవ్వకుండా, ఈ ఇష్యూ ఎన్టీఆర్ అభిమాన సంఘాలు అదే పట్టుదలతో వెళ్తే అంతకన్నా పట్టుదలతో టీడీపీ శ్రేణులు కూడా వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే చంద్రబాబు చాలా సౌమ్యంగా ఇలాంటి ఇష్యూని డీల్ చేయాలని చూస్తారు. ఎటు కాంట్రవర్సీ లేకుండా సద్దుమణిగేలాగా చేయడానికి ఆయన ప్రాధాన్యత ఇస్తారు. అందుకే బాలకృష్ణని ఇష్యూలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే balakrishna జూనియర్ ఎన్టీఆర్తో భేటీ కాబోతున్నారని చర్చ జరుగుతోంది. అయితే గతంలో ఉన్న బెటర్ ఎక్స్పీరియన్స్లన్నీ పక్కన పెట్టి, జూనియర్ ఎన్టీఆర్తో ఉన్న చేదు అనుభవాలను పక్కన పెట్టి balakrishna ఈరోజు ఎంతవరకు కూడా తన అన్న కొడుకుతోని భేటీ అయ్యే అవకాశం ఉందనేది మనం చూడాలి. ఓవరాల్గా balakrishna రాయబారానికి జూనియర్ ఎన్టీఆర్ కానీ ఆయన అభిమాన సంఘాలు కానీ ఎంతవరకు దిగొస్తాయనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.